హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను beans vankaya curry చూపిస్తానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మరి బీన్స్ని నేను ఒక 100 గ్రాములు తీసుకున్నానండి. ఈ బీన్స్ని కుక్కర్లో వేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారీ విధానం చూపిస్తాను. కూరకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక పావు కేజీ వంకాయలు ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. తెల్లవి తీసుకోవచ్చు, నల్లవి తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. అందులోనే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. సో పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత వంకాయని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. వంకాయలు బాగా మగ్గిన తర్వాత ఉడికించుకున్న బీన్స్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత మనం కూర ములిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత మీకు ఇష్టం ఉంటే గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గరం మసాలా వేస్తున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. సో గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసి కూర అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. కూర అనేది మధ్య మధ్యలో కలుపుకోండి. సో ఇంకా కొంచెం నీళ్ళగా ఉంది కదండి, ఇంకాసేపు ఉడికిస్తున్నాను. ఉడికిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే కూర అనేది రెడీ అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి టమాటా వేయకండి, ఓన్లీ బీన్స్ వంకాయ వేసి వండండి, చాలా బాగుంటుంది. మీరు చారు పెట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.